హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో అయితే కనుక బంగాళదుంప చిక్కుడుకాయ కూర గ్రేవీగా అంటే Curry ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఈ Curry ఎలా రెడీ చేసుకోవాలి ఏంటనేది చూద్దామండి. ఇక్కడ 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. దాంట్లోనే అర టీ స్పూన్ జీలకర్ర, దాంట్లోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. చిటపట్లు అన్నప్పుడే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి బాగా వేయించుకోవాలండి. మరీ ఎక్కువ రెడ్ కలర్ ఏమీ అవసరం లేదు. ఇలా వేయించుకున్నాక చక్కగా త్వరగానే వేగిపోతాయండి. మనకి స్టీల్ కడాయి కాబట్టి త్వరగా వేగిపోతాయి. సో అటు ఇటు కలుపుతూ మనం వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయండి స్టీల్ కడాయి కాబట్టి. దాంట్లోనే ఒక 2 బంగాళదుంపలు మీడియం సైజ్ కట్ చేసుకుని అవి కూడా వేసేసుకోండి. వాటితో పాటే వేగిపోతాయి అన్నమాట. ఈ వేగడానికి మినిమం టు మినిమం ఒక 5 నిమిషాలన్నా టైం కావాలండి వేగడానికి. ఇలాగా కొంచెం టైం అయితే పడుతుందండి, టైం తీసుకోవాలి. ఎందుకంటే మనం చిక్కుడుకాయ కూడా వేయాలి. చిక్కుడుకాయ త్వరగా మగ్గిపోతుంది, మనకు టైం పట్టదు. ఇలా పసుపు వేసేసుకోండి, అర టీ స్పూన్ పసుపు, ఇలాగా 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాక ఇలాగా ఈ చిక్కుడుకాయలు కూడా వేసేయండి. హాఫ్ కేజీ వరకు చిక్కుడుకాయలు అనేది తీసుకున్నాను అనమాట నేను. హాఫ్ కేజీ చిక్కుడుకాయలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, భలే ఉన్నాయన్నమాట. సో దాంట్లో ఉప్పు వేసేసి, కళ్ళుప్పు వేసేసి మూత పెట్టలేనట్లయితే కనుక కొంచెం సాఫ్ట్గా అవుతాయండి. సాఫ్ట్గా అయ్యాక మీరు మసాలా కానీ ఏది వేసుకుంటే అది వేసుకోవచ్చు. కారం వేసేస్తున్నాను నేనైతే, తగినంత వేసుకోండి. మీరు ఎంత తింటారో కారం దాన్ని బట్టి మీరు వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసి చక్కగా కలిపేసుకోండి. అంటే కారం ఉప్పు బాగా కలిసేటట్టు, మనం ఉప్పు వేసాక కలపలేదు కాబట్టి ఇప్పుడు వేసేసాక వెంటనే వాటర్ వేయకుండా ఒక నిమిషం పాటు ఉంచి బాగా కలుపుకొని తర్వాత ఈ కారం వేగింది అనుకునేటప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి కావాలంటే. లేదంటే అలాగ మూత పెట్టి ఒక్క నిమిషం పాటు వదిలేసి తర్వాత వాటర్ వేసుకోండి. మీకు కారం ఇంకా బాగా ఏగుతుంది, నూనె అనేది సైడ్ వస్తుంది.
టమాటా వేస్తున్నానండి. ఇక్కడ 2 టమాటాలు, పెద్ద టమాటాలు 2 టమాటాలు తీసుకుని అవి కట్ చేసి ఇలాగా బంగాళదుంప చిక్కుడుకాయ కూరలో వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. మీరు మసాలా కావాలి అనుకుంటే టమాటా వేయొద్దండి, ఓన్లీ మసాలా కూర కావాలనుకుంటే. ఇలా టమాటా వేస్తున్నాను. టమాటా వేస్తే కొంచెం గ్రేవీగా బాగుంటుంది అని చెప్పేసి వేస్తున్నాను. మీకు వద్దంటే మానేయచ్చండి. చాలామంది టమాటా వేసుకోకుండా వండుకుంటారు. మాకైతే ఇలా టమాటాతో చాలా ఇష్టం అండి. సో అందుకోసమే టమాటా వేసి చేస్తున్నాను నేను. మీరు వద్దనుకునే వాళ్ళు టమాటా స్కిప్ చేసేయచ్చు. ఆలు అనేది కొంచెం బాగానే ఉడికిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది చూసారా. ఈ విధంగా ఉడికితే చాలండి మనకి. మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా వేసుకోండి, కారం పర్వాలేదు. నేను కొంచెం తక్కువగానే వేసాను, రొటీకి చేస్తున్నాను కాబట్టి తక్కువగా వేసాను. మీరు కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం కారం వేసుకోండి. రైస్కి అయితే కనుక చాలా చాలా బాగుంటుంది టేస్టీగా. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చాక మనకి ఆయిల్ సెపరేట్ అయినట్టు అనిపిస్తుంది. సో ఇలాగైతే మనకి గ్రేవీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. దాంట్లో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఎంతో ఈజీగా చేసే ఈ బంగాళదుంప చిక్కుడుకాయ కూర భలే రెడీగా ఉందండి. ఈ గ్రేవీ సూపర్ ఉంటుంది, రోటీస్కి కానీ రైస్కి కానీ. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మాత్రం వేసుకోవచ్చండి. మాకైతే ఈ కారం ఇలా కొంచెం సరిపోతుంది రోటీస్ కాబట్టి. ఇలా బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు వద్దనుకుంటే ఇంకా కొంచెం దగ్గరగా చేసేసుకోవచ్చండి. ఓన్లీ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఇలాగా. రోటీస్కే బాగుంటుంది నాకు తెలిసి ఇదైతే ఎక్కువ శాతం. రైస్కి బాగుంటుంది కానీ కారం తక్కువ పడుతుందండి కొంచెం. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెసింగ్, అందుకే మీకు చూపించాను. హాఫ్ కేజీ చిక్కుడుకాయలు, ఒక 2 చిన్న బంగాళదుంపలు, ఒక 2 టమాటాలు వేసాను అంతే నేను. అంత చక్కగా అయిపోయింది. ఇది మినిమం టు మినిమం ఒక 6 మెంబర్స్ అన్నా తినొచ్చండి ఈ Curry, అంత బాగుంటుంది. So like and share, subscribe to my channel. Thank you so much friends.